నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు నిపుణులు ఉమామహేశ్వరరావు గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
ఆయుష్మాన్ భవ.
గురుగారు, 2024 సంవత్సరం జూన్ నెలలో మరి మేషరాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
2024 జూన్ ఈ నెలలోని శ్రావణ మాసానికంటే ముందు వచ్చేది ఆషాఢ మాసం. ఈ ఆషాఢ మాసం ఇక్కడ స్టార్ట్ అయింది. ఈ ఆషాఢ మాసంలో జూన్ నెలలో మేషరాశి వారి కంటే అన్ని తలవని తలవంపులుగా గొడవలకి సిద్ధపడతారు. అలాగే అత్తమామల వీళ్ళకి కొత్తళ్ళుళ్ళు వెళితే వారికి గొడవలు కూడా రావడానికి అవకాశం ఉంది. అత్తమామలతో గొడవ పడతారు. ప్రతి విషయాల్లోని కూడా తొందరపాటు నిర్ణయాన్ని తీసుకుని అనుకోని విధంగా ధనాన్ని వృధాగా ఖర్చు చేస్తారు. అంటే చేసే ఖర్చుకి పరిణితి ఉండదు. ఇప్పుడు ఒక జత బట్టలే కొనుక్కుందని వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత 4 జతలు కొందామంటే ఎలా కుదురుతుంది? నువ్వు పట్టుకెళ్ళినంత 1000 రూపాయలు అయితే 10,000 ఖర్చు అవుతుంది అక్కడ. అటువంటి విధానంగా ఖర్చులు చేస్తారు. అనుకోని విధంగా ఖర్చులు మారిపోతుంటాయి ప్రతిదీ కూడా. అధికమైన ఖర్చులు పెట్టుకుని తొందరపాటు నిర్ణయాలు తీసుకుని ఇబ్బందికరమైన పరిస్థితులకు లోనవుతున్నారు. అలాగే భార్యాభర్తల మధ్యన సఖ్యతాభావం బాగుంటుంది ఈ నెలలో. ఒకరి మాట ఒకరు అర్థం చేసుకుంటారు. ఒకరిని చెప్పిన దానికి ఆలోచన చేసుకుని నిర్ణయాలు తీసుకుంటుంటారు. అది బాగానే ఉంది. ఇక ఆదాయ వ్యవహారాల్లోకి వస్తే ఈ మేషరాశి వారికి ఆదాయ పరిస్థితులు తీసుకుంటే ఎంత వస్తుంది? ఆదాయం వచ్చి 8, వ్యయం వచ్చి 14, అలాగే రాజపూజ్యం వచ్చి 4, అవమానం వచ్చి 3. ఆదాయం అంటే ఇక్కడ చాలామంది అనుకునేది ఏంటంటే ఎక్కువ సంపాదిస్తున్నాను అన్నమాట, ఓహో నాకు ఇంత ఆర్థికంగా ఇంత పెరిగిపోతుంది అన్నమాట అనుకుంటారు. కానీ కాదు. ఆదాయం అన్నది ఏంటంటే ఆరోగ్య సంబంధమైన పరిస్థితి. మనిషికి ఆరోగ్యం ఉంటేనే కదా ఏదైనా ఉండేది, ఆదాయం అనేది వస్తుంది. కష్టే పని, కష్టపడకుండా డబ్బు ఏమి రాదు ఎవరికైనా, మీకైనా నాకైనా. అలాగే ఆదాయం ఇంత ఉంది, వ్యయం ఇంత ఉంది, ఆ బాబు నేను 14 రూపాయలు ఖర్చు పెట్టేస్తున్నానంట, 2 రూపాయలు సంపాదిస్తున్నానంట అని అనుకుంటారు. ఇది కాదు నిజం. ఆదాయం అన్నది ఏంటంటే ఆరోగ్యానికి సంబంధించింది. మనం ఎంత బాగా ఆరోగ్యంగా ఉంటామో అంత సక్రమమైన పనులు చేస్తాం. వ్యయం అన్నది మన కాలాన్ని వ్యయపరుస్తున్నాం.
తరిగిపోయిన కాలం వెనక్కి తేవడం అనేది జరగదు. ఏమంటది ఈ రకంగా అర్థం చేసుకోవాలి. ఈ మేషరాశి వారైనా వృషభ రాశి వారైనా ఏ రాశి వారికైనా ఆదాయ వ్యవహారాలు ఇలాగ ఉంటాయి. ఇక రాజ్యపూజ్యం అంటారు. రాజ్యపూజ్యం అంటే మన నడిచే నడవడికనే వల్ల మనకి గౌరవ మర్యాదలు వస్తాయి. లేదా ఎలాగొస్తాయి? ఎదుటి వాళ్ళు రాళ్ళు వేస్తే మనం పువ్వులు వేయం, మనము రాళ్ళు వేస్తాం. కాబట్టి మన సక్రమమైన నడకలో వెళ్తే రాజ్యపూజ్యంగా మనల్ని చూస్తారు. ఇక అవమానం అంటే అర్థం ఏంటి ఇక్కడ? అవమానించబడ్డం అంటే కించపరచడం. కించపరచడం అంటే మన నడవడిక లేకపోతే కించపరుస్తారు. ఆ విషయంలో చూసుకుంటే రాజపూజ్యం 4 ఉంది, అవమానం 3 ఉంది. ఈ 3 ఒకటి తక్కువ ఉంది అంటే మనం జాగ్రత్తగానే మాట్లాడుతున్నాము అని అర్థం చేసుకునే పరిస్థితి ఈ రాశి వారికి వస్తుంది. అలాగే ఈ రాశి వారికి ఏ విధమైనటువంటి పరిస్థితుల్లో కలుగుతున్నారు? ఈ యొక్క జూన్ నెలలోని ప్రతి విషయంలోని ముందుకెళ్ళిపోతారు. మొదటి 15 రోజుల వరకు, 15 రోజులు కూడా కాదు, 13 రోజుల వరకు, 1వ తారీఖు నుంచి లెక్కేసుకుంటే 13వ తారీఖు వరకు చేసే పనుల్లో ఆటంకభరితమైన పనులే వస్తాయి. అనుకున్న పనిని సాధించలేరు. అవుతుంది, ఎప్పటికవుతుంది. ఇవాళ అయిపోద్ది అనుకున్నది 2 రోజులు పోయిన తర్వాత అవుతుంది పని. అటువంటి విధానాలే పొందుతారు. 13వ తారీఖు దాటిన తర్వాత 14వ తారీఖు నుంచి ఈ రాశి వారికి పట్టిందల్లా బంగారంగా మారుతుంది. అంటే ఒకేసారి రాదు, కొద్ది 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 నెలాఖరి వరకు కూడా ప్రతిరోజు కూడా ఎంతో కొంత పెరుగుదల అనేది కనపడుతుంటుంది. అలాగే వ్యవహారంలో మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడుకుంటా మొదటి 13 రోజులు, ఆ తదుపరి నుంచి ఎదుటి వ్యక్తులు చెప్పేదంతా పూర్తిగా వింటారు. విన్న తర్వాత సమాధానం చెప్తారు. అటువంటి విధానంగా ఈ మేషరాశి వారికి జూన్ నెలలో ఉంటుంది. అలాగే ఆరోగ్యపరమైన పరిస్థితులు తీసుకుందాం. ఆరోగ్యపరమైన పరిస్థితుల్లో ముందు 2 నెలల కంటే ఏప్రిల్ మే నెలల కన్నా ఇప్పుడు మెరుగుదలగా ఉంటుంది. అనుకున్న పని అనుకున్నట్టుగా ఆరోగ్యము కుదుటపడి సంతోషకరమైన సమయాన్ని పొందుతారు. అలాగే విందు వినోదాల్లో పాల్గొంటారు. విందు వినోదాల్లో పాల్గొనడము, దూర ప్రయాణములు చేయడము, తీర్థయాత్రలు చేయడము వంటివి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అంటే దైవ దర్శనాలు ఎక్కువ చేసుకుంటారు. అలాగే ఈ మేషరాశి వారికి స్పెక్యులేషన్ అంటే ఏదైనా వ్యసనం, ఇది మనం చెప్పకూడదు కానీ ఎలా ఉంది అంటే వీళ్ళకి జోతో గుర్ర పందాలు ఆడతారు, దాంట్లో కూడా లాభం ఉంది వీళ్ళకి, స్పెక్యులేషన్ వీళ్ళకి లాభిస్తుంది.
అలాంటి విధానాలు పొందుతున్నారు. వ్యాపార రంగంలో కూడా మొదటి 13 రోజులు మందకూడితనముగా నడిచిన తరువాత కుందేలు పొరులే వెళ్తుంది. 14వ తారీఖు నుంచి మంచి లాభదాయకమైన పరిస్థితులు పొందుతున్నారు. అలాగే విదేశ ప్రయాణములు చేసేవారు ఆలోచించుకోవాలి. అంటే తొందరపాటు నిర్ణయం తీసుకోకూడదు. ఈ యొక్క జూన్ నెలలో ఎట్టి పరిస్థితులు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. అవ్వవు, పనులు అవ్వవు. కాబట్టి అంటే 13వ తారీఖు తర్వాత అవుతుందని బాగానే ఉంది కదండి, వాళ్ళకి అవుతుందా అని అనొచ్చు. విదేశ ప్రయాణాలు చేసేవారికి అవ్వదు. ఈ జూన్ నెలలోని ఎట్టి పరిస్థితుల్లోని వీళ్ళకి అవకాశం లేదు. మళ్ళా నెలలోని అవకాశం రావడానికి అవకాశం ఉంటుంది. అంటే శ్రావణ మాసంలో వస్తుంది. శ్రావణ మాసంలో వీళ్ళు అనుకున్న పనులన్నీ మార్పులు జరుగుతూ ఉంటాయి. అది కాబట్టి ఈ యొక్క మేషరాశి వారికి రవి, శుక్ర, రాహు వే స్థానంలో ఉండి అలాగే షష్టమ స్థానమయందు కేతువు కలిగి ఉన్నందువల్ల దేవుడంటే భయము, భక్తి, విశ్వాసం, నమ్మకం కలిసి ఉంటారు. కానీ పూజించే సమయాన్ని కేతువు ఇవ్వడం తక్కువ. అయినా కూడా ఈ మేషరాశి వారు ఈ జూన్ నెలలోని తీర్థయాత్రలు ఎక్కువగా చేయడం అనేది జరుగుతుంది. అంటే బంధుమిత్రాదులు కలుస్తారు, వచ్చి మేము తిరుపతి వెళ్తున్నాము, నువ్వు కూడా మీరు కూడా రండి అనుకుని ప్రయాణం, అలాగా వారు కూడా వెళ్తారు. అలాగే తిరుపతి వెళ్తున్నాం, శ్రీశైలం వెళ్తున్నాం, లేదా అరుణాచలం వెళ్తున్నాం అన్న ఉద్దేశంతో కొంచెం దూరం వెళ్ళి దర్శనాలు చేసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అటువంటి శుభదాయకమైన ఫలితములు ఈ జూన్ నెలలోని మేషరాశి వారికి ఉన్నాయి. అలాగే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం కోటి ముఖ్యమైన విషయం ఉంది. ఏమిటి అంటే పోలీసు రంగం వారు ఈ యొక్క మేషరాశిలో ఉన్న పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అత్యంత జాగరూకతను వహించుకోవాలి. లేదంటే ఉద్యోగులు పోవడవచ్చు, లేకపోతే ఇంకోటైనా జరగచ్చు, ప్రమాదాలు జరగవచ్చు, అనేక రకాలైన ఇబ్బందులు కలగవచ్చు. ఈ పోలీసు రంగం వారికి ఇది కంపల్సరిగా పాటించుకోవాల్సిన విషయం. అలాగే వివాహ విధానాల గురించి మాట్లాడడము, కట్న కానుకల గురించి మాట్లాడడం కానీ ఏదైనా జరిగితే గోప్యంగా మాట్లాడుకుంటే అది విజయవంతమైన ఫలితాలు పొందగలుగుతున్నారు. ఇక ఈ పోలీసు రంగం వారు కావనండి, లేకపోతే మేషరాశిలో ఉన్న ఆరోగ్యపరమైన పరిస్థితులు కానీ కావాల్సింది ఏం చేస్తే లాభదాయకమైన ఫలితాలు ఉంటాయి. ఇంట మీరు ఎలాగో తీర్థయాత్రలు ఎలాగ వెళ్తున్నారు, అది వేరే సంగతి. కానీ మన ఇంట చేసే పనులు కొన్ని ఉంటాయి. మన ఇంట చేసే పనులు ఏంటంటే గంటులు అని అమ్ముతారు మార్కెట్లో. కొన్ని గంటులు తీసుకొచ్చి ఒక అర కేజీ తీసుకొచ్చి పావురాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళి ఈ పావురాలకి గంటలు పెట్టాలి. చాలామంది శనగపప్పు పెడతారు, ఇంకోటి పెడతారు, ఇంకోటి పెడతారు, కానీ అది కాదు, గంట్లు పెట్టాలి. ఈ గంటలు పెడితే పావురానికి ఉంటుంది. అది దానికి ఇష్టంగా ఎప్పుడైతే తిందో ఈ మేషరాశికి సంబంధించిన వారికి కలుగుతున్న ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు తొలుగుతాయి. పావురాలకి పెట్టాలి. అలాగే కుక్కలకు బిస్కెట్లు పెట్టాలి. కాలభైరవుణ్ణి మించిన దేవాలయం లేదు కాబట్టి కుక్కలకి మనం ఇంట్లో పెంచుకునే కుక్క ఉంటే మరీ మంచిది, లేదు కుక్కను పెంచడం కొంచెం కష్టమైన పని కాబట్టి బయట కుక్కలు ఉంటాయి. కుక్కని కాలుతో తన్నకూడదు, వాటిని మనం హింసించకూడదు. 4 బిస్కెట్ ముక్కలు వేస్తే తినేసి వెళ్ళిపోతాయి సంతోషంగా. దాని వలన వచ్చేది కాలభైరవ వల్ల వచ్చేది ఏంటంటే ఇబ్బందులు అనేవైతే ఏవైతే ఉన్నాయో మనం ఎక్కడ పడుతున్నారో అంటే ఉద్యోగ నిమిత్తంగా కానీ వ్యవహార నిమిత్తంగా కానీ జరుగు అపనిందలు అపవంశకరణం జరుగుతున్నప్పుడు దాన్ని తొలగిస్తుంది ఈ కుక్కలకి పావురాలకి పెట్టినందువల్ల. ఆ తర్వాత ఇంటిలో దైవారాధన అంటే ఉదయాన్నే లేచి గణపతిని పూజించాలి. గణపతితో ముందు స్టార్ట్ చేసుకుని తర్వాత మీ ఇష్టదైవం ఎవరైతే వారు పూజించవచ్చు. గణపతి దగ్గర తెల్ల జిల్లేడు ఒత్తులు అమ్ముతారు. జిల్లేడు ఒత్తులు అంటే పూజా స్టోర్లు ఇస్తారు. ఆ జిల్లేడు ఒత్తులు తీసుకొచ్చి ఆవు నెత్తితోటి వెలిగించాలి. గణపతి దగ్గర 2 దీపములు పెట్టాలి. అయితే ఇక్కడ గణపతి ఆరాధన అంటే ఎలా చేస్తారంటే పెద్ద విగ్రహం పెట్టేస్తారు పూజా గదిలో, పెట్టకూడదు. ఆర్క గణపతి తెల్ల జిల్లేడుతో తయారు చేస్తారు. 2 అంగుళాల సైజు ఉంటుంది, అంతే పెట్టాలి. ఆ విగ్రహాన్ని తీసుకొచ్చి ఆ విగ్రహాన్ని పూజ చేస్తే ఈ మేషరాశి వారికి అత్యధికమైన శుభదాయకమైన ఫలితములు ఉంటాయి. అయితే తెల్ల జిల్లేడు తీసుకొచ్చారు, గణపతిని పూజిస్తున్నారు, దీపం పెట్టారు, ఆవునేతితోటి జిల్లేడు ఒత్తుల్లో పెట్టారు, అంతా బాగానే ఉంది. ఇక్కడ ప్రసాదం ఏం పెడతారు? ఇంపార్టెంట్ నైవేద్యం గణపతికి చాలా ప్రియమైంది కూడాను. కాబట్టి కుడుములు పెట్టాలి, కుడుములు నైవేద్యం చేయాలి. అంటే ప్రతిరోజు మేము కుడుములు చేయాలండి అనే భావం వస్తుంది. ప్రతిరోజు అవసరం లేదు. ఒకరోజు కుడుములు పెట్టారు, ఓ రోజు జీడిపప్పు 4 పలుకులు తీసుకొచ్చి అక్కడ పెట్టారు, అది నివేదన చేసుకోవచ్చు. ఒకరోజు ఎండి ద్రాక్ష పళ్ళు పెట్టండి. అలాగే ఒకరోజు అరటిపండు పెట్టండి, ఏం పోయింది. టెంకాయ కొట్టండి, అంటే టెంకాయలు కొట్టి వాళ్ళు తక్కువైపోయారు ఈ రోజుల్లో ఇప్పుడు. కాబట్టి ఆ రకమైన పూజ చేసుకుంటూ ఉంటే ఈ మేషరాశి వారికి జూన్ నెలలో అనుకున్న పనులన్నీ సవ్యంగా జరుగుతాయి. ఆటంకపరిచే వ్యక్తులని తొలగించడం అనేది జరుగుతుంది. దూర ప్రయాణముల లాభదాయకమైన పరిస్థితులుగా మారుతుంది.
అత్యధికమైన శుభదాయకమైన పరిస్థితులు పొందుతారు. అలాగే ఈ మేషరాశి వారికి ఈ నెలలో అదృష్ట వారములు ఏమిటి? ఏ వారముల వల్ల అదృష్టాన్ని పొందుతున్నారు? ఆదివారం, సోమవారం, గురువారం, మంగళవారం అదృష్టవారాలుగా చెప్పబడుతుంది. ఆది, సోమ, మంగళ, గురువారములు అదృష్టవారములుగా చెప్పబడుతూ ఉన్నాయి. అదృష్ట సంఖ్యలు ఏంటి? మేషరాశి వారికి అదృష్ట సంఖ్య కావాలి కదా. లక్కీ నెంబర్ అనేది లేకుండా ప్రతి నెంబరు నాకు లక్కీ అంటే ఎలా కుదురుతుంది? లక్కీ నెంబర్ ఉండదు. అలా కాదు, 1 3 9, 1 3 9 కూడా అదృష్ట సంఖ్యలుగా చెప్పబడుతున్నాయి. అదృష్ట వారాలు ఏమిటి? ఈ నెలలోనే కాదు, ప్రతి నెలలో కూడా మేషరాశి వారికి వచ్చే అదృష్ట వారాలు ఆదివారము, సోమవారము, గురువారము. అదృష్ట రంగులు ఎరుపు, తెలుపు, బంగారు వర్ణము. ఎరుపు అంటే పింక్ కాదు, కాషాయ వర్ణంలో ఉన్న తీసుకుంటే చాలా మంచిది. అటువంటి విధానాలు ఉంటాయి. అలాగే ఈ మేషరాశి వారికి అష్టమ స్థానమైన కూడా మేషరాశి. అష్టమ స్థానం అంటే వృశ్చిక రాశి. వృశ్చిక రాశి కలిగి ఉన్న వ్యక్తులతోటి కొంచెం జాగరూకతని వహించాలి ఈ వైశాఖ మాసంలో, ఈ జూన్ నెలలో. జూన్ నెలలోని ఎప్పుడైతే వారితోటి వివాదాస్పదమైన పరిస్థితులు తెచ్చుకోకూడదు. అంటే కోర్టు వ్యవహారాల దాకా వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. ఇవన్నీ తొలగడానికే గణపతిని ఆరాధించ, ఆర్క గణపతి అని చెప్పాను నేను. ఆర్క గణపతికి జిల్లేడు ఒత్తులు వేసి ఆవు నెత్తితో దీపం పెట్టి ఒక కుడుము కానీ, లేకపోతే ఒక లడ్డు కానీ, లేకపోతే ద్రాక్ష పళ్ళు, ద్రాక్ష, ఎండి ద్రాక్ష అంటారు, పచ్చిది మామూలు ద్రాక్ష కాదు, ఎండి ద్రాక్ష కానీ, లేకపోతే జీడిపప్పు కానీ నివేదన చేస్తే ఎటువంటి దుష్ట పనులు చేయడానికి వచ్చిన వాడైనా కూడా అష్టమాధిపత్యాన్ని వహించిన వాడు ఎవరన్నారు? మేషరాశికి సంబంధించిన వాడు, అది కుజుడే అధిపతి. కానీ వృశ్చిక రాశి అయింది. ఆ వృశ్చిక రాశిలో ఉన్న వ్యక్తులు అంటే వృశ్చిక రాశి మనకు ఎలా తెలుస్తుందండి? నీ రాశి ఏంటని చెప్పేసి ఎవరు అడగరు, అడిగినా చెప్పరు. కానీ వాగ్వాదము పడుతున్నప్పుడు అది వృశ్చిక రాశి అవుతుంది. మిత్రుడే ఉండి కూడా అనుకోని వాగ్వాదం చేస్తుంటాడు, అంటే వితండంగా మాట్లాడతాడు, అది వృశ్చిక రాశి. అటువంటి విధానాన్ని ఆలోచన చేసుకోవాలి. షష్టమ రాశి కన్యారాశి వారు కూడా కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుంది. కాబట్టి కన్యా వృశ్చిక రాశుల వారితోటి జాగరూకతగా మెలగాలి. అలాగే మేషరాశిలో వివాహాలు చూస్తారు.
మేషరాశి వారికి కన్యారాశి అమ్మాయిని పెళ్లి చేసుకోకూడదు, అలాగే వృశ్చిక రాశి అమ్మాయిని పెళ్లి చేసుకోకూడదు. నప్పని నక్షత్రాలు కాదు, రాసుల్లో కూడా చూసుకోవాలి. దీన్నే షష్టాష్టకము అంటారు. షష్టాష్టకంగా వివాహం చేసిన ఏ జంట నిలబడలేదు, అందరూ విడిపోయారు. కాబట్టి కడు జాగరూకతతోటి పెళ్ళిళ్ళ దగ్గర కానీ, లేకపోతే గొడవల దగ్గర కానీ, ఆస్తిపాస్తులు పంపకాల దగ్గర కానీ, కోర్టు వ్యవహారాల దగ్గర కానీ ఈ రాశివారు ఈ నెలలో కడు జాగ్రత్తగా వ్యవహారం చేయాలి. ఈ వార ఫలములు, మాస ఫలములు, సంవత్సర ఫలములు, దిన ఫలములు ఇవన్నీ మనం చెప్పుకుంటున్నాం. మనం చెప్పే దాంట్లో ఈ యొక్క సంవత్సర ఫలితం చెప్పాను నేను. ఈ సంవత్సర ఫలితములో ఒక 60% మాత్రమే మీకు దగ్గరగా ఉంటుంది. అయితే లక్ష్మి అనే అమ్మాయి ఉంది, అమ్మాయికి జాతకం చెప్తున్నాం. లాలేలు అని చెప్పి అక్షరంతో బయలుదేరింది. మేషరాశి వచ్చింది. మేషరాశి గురించి చెప్పాడు. లక్ష్మి ఒక్కట్లే లేరు, లక్ష్మి అన్నవాళ్ళు ఒక్కరు లేరు, కొన్ని వేల కోట్ల మంది ఉన్నారు. ఈ వేల కోట్ల మందికి ఇదే జాతకమా? నేను చెప్పింది గోచారాన్ని చెప్పాను. మీ యొక్క రాశి ఫలాన్ని కానీ, లగ్న ఫలాన్ని కానీ, లేకపోతే మీ నవాంశ చక్రం కానీ, రాశి చక్రం కానీ లేదు. గోచార చక్రాన్ని బట్టి నేను జాతకం చెప్పుకుంటూ వచ్చాను. కాబట్టి ఈ జాతకాల వల్ల నేను చెప్పిన పరిణామాల్లో 60% కరెక్ట్గా ఉన్నా, 40% మీకు నచ్చకపోయినా నేను చెప్పిన పరిహారాలు, రెమెడీస్ తప్పనిసరిగా పాటించండి. లేదు మన పూర్తి జాతకాన్ని తెలుసుకోవాలి అని అంటే పర్సనల్గా కలవాలి. పర్సనల్గా కలిస్తే దానికి వచ్చిందంటే మీ రాశి, నవాంశ, ద్రేక్కాణం అనే చక్రాలు 8 చక్రాలు ఉంటాయి. ఈ 8 కుండలన్నీ పరీక్షిస్తాం. అది మీ జాతకమే. మీ నాడి బొటనవేలి ముద్రను తీసుకుంటాం, మీ హస్త రేఖలను చూస్తాం, మీ ముఖ కవళికలు చూస్తాం, ఫేస్ రీడింగ్, మీ న్యూమరాలజీని తీస్తాం. ఇన్ని విధాలుగా తీసి చెప్పే జాతకం మీకు కరెక్ట్గా వస్తుంది. అంతేగాని ఈ రాశి చక్రంలో చెప్పాడు, ఇలా చెప్పాడు అని అన్నది ఇది మాత్రం 60% మాత్రమే వస్తుంది, అది 100% వస్తుంది. కాబట్టి ప్రతి ప్రేక్షకులందరూ కూడా దీనిని గమనించి పర్సనల్గా కలవడం కానీ, లేకపోతే ఫోన్లో తెలుసుకోవడం కానీ చేయడం వలసిందిగా కోరుతున్నాం. ఆయుష్మాన్ భవ.
అలాగే గురువుగారు, మీరు గనక గురువుగారిని పర్సనల్గా కలవాలి అనేసి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి గురువుగారి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. సో ఇంకా లేట్ ఎందుకు, ఆలస్యం చేయకుండా గురువుగారికి కాల్ చేసేయండి. Thank you so much.